చూడం
కోడలు ఎంత షాకీ చేసినా చేయలే చేయలే అంటారు.
మీరు తునకలు తిని మాకు ఉచ్చికారం వస్తే ఎట్లా తినాలి?
ఎన్న తెచ్చి పెట్టిన మోతికారం రోజు తుడకలే తెచ్చి పెడుతుంది.
ఉచ్చికారం ఎన్నిసార్లు వచ్చి పెట్టలే.
రోజు రెండు కూరలు చేస్తున్నాయి. ఏమైంది నీకు?
ఏం కూర చేస్తాను? ఉచ్చికారం పచ్చిమిరపకాయ కారం కాడే
చేసి పెడుతుంది సొరకాయ కూర
తక్కువ కారం నేను చూసినా పట్టలేదు.
మంచి కమ్మగా తిన్నది. రొట్టెలు వేసుకుంటా ఇప్పుడు రుచి లేదు ఫస్ట్ లేదు అంటుంది.
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న?
రొట్టెలు వేసుకుంటా ఇప్పుడు రుచి లేదు ఫస్ట్ లేదు అంటుంది.
నువ్వు ఆదివారం ఇవ్వాలా కోడి వస్తూ దొంగతనం తింటావు?
దొంగతనంగానే తింటా,
మాకే సొరకాయ వేసి ఎల్లిపాయ కారం వేసి పెడతావు. నువ్వు ఎట్ట తినాలనుకున్నా?
దొంగతనంగానే తింటా.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఎలా పడుతుంది ఒక ముక్క ఎక్కువ.
కూర అవుతావా? నాలుగు
సర్లే కానీ నాతోటి గొడవ ఎందుకు పెట్టుకుంటా కానీ కొట్టుకాడికి పోయి అల్లం తెపో.
ఈ ఒక వంద ఐదు వందలు తెస్తా.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
అల్లం మసాలాకే ఐదు వందలు అయితే కోడికి ఐదు వందలు కాలే.
నూనె ప్యాకెట్ ఏమవుతా?
నూనె నూనె ఉందిలే, అల్లం మసాలా కాడ తెపో.
నూనె అంటే ఒక వంద రూపాయలు.
అవి మిగిలిస్తున్నా చూస్తున్నా. మొత్తకైతే లెగ్ పీసులు చేసి పెడతా.
ముక్కలు చేసి దాకా ఏం చేసినా
ఎందుకు నువ్వు ముక్కలు చేస్తావా?
చేయకుండా పట్టుకుంటగా కోయడానికి అయితే మళ్ళీ కానీ కొన్ని కోసినాం. పూరి చేద్దాం, గారెలు చేద్దాం,
పూరీలొద్దు గారెలొద్దు ఏం చేయ ఏం చేయ
చపాతీలకు చేసుకుంటున్నా.
చేద్దాంలే.
చప్పకొట్టుగా
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
కూర వండుకో అయిపోద్దు.
ఏనా
కాలు బాలి గోధుమ చేయి అయ్యే రుచి అయ్యే రుచిరా మంచి కూర.
తింటారో తినరు మా వాళ్ళు.
ఎంతసేపు కూర వండకుండా అన్నం వండకుండా ఏం చేయకుండా
ఈ కత్తి పీట కత్తి నీ లెక్కనే ఉంది, తెగ కత్తి నీ లెక్కనే ఉంది, తెగట్లే పాడగట్లే.
మెత్త తెచ్చుకొని పోయాలి. మెత్తను రాయేసి నూరుకోవాలి, మంచిగా కొయ్యాలి.
ఎవరు తెస్తారు? నీ కొడుకు తేవాలి, నేను పోయి తెస్తాను.
కానీ ఎంతసేపు కడుపులు కాలిపోతుంది, పేగులు గుంజుతుంటే.
పచ్చి దిగు,
It's okay, దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
కూర
నవ్వు ఆపుకుంటున్నావు కదరా, నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
బాగుంటుంది.
నీకు పులుసు పెట్టిద్దామని ఉంచిన అత్త. నీకు ఒక్కదానికి సపరేట్ పులుసు పెడతా.
రైస్ కుక్కర్లో అన్నం కూడా దాని మీదగా
అన్నం కూడా దాని మీదనే చేస్తున్నా.
కాదు అన్నమాట. కింద అమ్మ ఏంటి
మా మామయ్య మా మామ అన్ని తింటాడు.
నానే తిన్నాను. ఇది ఇంకోటి పోయి పెడుతున్నాయి. ఫోన్ పోయి చేయలేదా?
చెప్పలే, చెప్పకుండా పోతున్నా ఈసారి.
అయ్యా
లేకపోతే ఎప్పుడు వద్దంటుంటే ఎవడు చెప్తాడు చెప్పు, కరెక్టా కాదా? పుంజు లేదు యాడిది, ఒక్క పుంజే ఉంది, తెల్ల పుంజు ఒక్కటే ఉంది.
మరి అది కూడా పోయి పోయొచ్చుగా.
తెల్ల పుంజా ఇంకే ఇంకేమైనా పోయొద్దు.
మరి ఎట్లా పోతా అనుకున్నావు? గింత కూర కోసి ఎవరు ముక్కలు పెడతా అనుకున్నావు?
నీకు నీ కొడుకు ఏం పని లేదు, నా ముక్కుకు ఒక్కదానికి చాలు,
మరి రెండు రోజులు ఎవరు నేను తినాలా?
వాళ్ళకేమొద్దు.
మా వదినేం తినాలి, నా కొడుకేం తినాలి, మా అన్నేం తినాలి?
మీ వదినకు లేదు, మీ కొడుకు లేదు, ఎవరికి లేదు.
అలే నన్ను అయితే
మిన్నకి మిన్న కోసమే కోస్తుంది.
మరి మా వదినేం తినాలి?
మీ వదినకు లేదు, మిన్నకు లేదు, ఎవరికి లేదు.
మరి అట్ట ఎట్లా లేకపోతే ఊకోంగా ఊకోంగా.
నేను ఒక్కదాన్నే తింటా, నాకు నా కొడుక్కే.
అయ్యో అయ్యా అట్టున్నా అయ్యా రెప్పలు
ఏంటి అయ్యేందుకు
తినమైంది. అయ్యే బాగుంటాయి. నా కొడుకున ఎండ పెడతావు, నువ్వే బాగా తింటావు.
ఎండబెడతా? ఎవరు కోస్తే వాళ్ళే తినాలి
ఒకటి తినేది ఏంది?
అంతే.
నా కొడుకు ఎండ పెట్టుకుని కష్టం చేస్తుంటే పొద్దు తెల్లవారు
రాదు పో నువ్వు కూడా.
మేము ఎందుకు అడుగు పెట్టి మేము పోవా?
ఆ, ఆగు నేనంట.
ఇంతవరకు ఎంత ఇంతసేపు ఆగే ఏమో
ఆ, పొద్దునే పొద్దు నుంచి సతాయిస్తున్నాయింది, కూర వండింది నాకు ఆగరాదు. ఏమో కొడుకు కొడుకు అని కలవరిస్తున్నావు.
వండాలి. ఎంతసేపు నువ్వు కోసేది? కొయ్యాలి, గబ్బ గబ్బ కోసి వండాలి. ఎంతసేపు కోని కోసేది?
ఆ, ఎందుకు కోడి కోడే అట్లా పెట్టిస్తా తిను.
ఎంతసేపు కోసేది?
నీకు నీ కొడుక్కి నీ వదినకి
గిట్ట కొనేది అలా ఎవరు ముక్కలు పెడతావు ఎంత?
నా ఒక్క ముక్కుకు చాలు. ఆ, ఎంత ఎంతసేపు కొడుకునే పట్టించుకో, కోడల్ని పట్టించుకోవాలి.
కొడుకుని పట్టించుకుంటా, కోడలు పట్టించుకుంటా.
ఎంతసేపు ఉన్నా తల్లిదండ్రులు లెక్క చూడాలంటారు అత్తమామని.
కొడుకులు కోడలు ఉంటే అక్క అవసరమే ఉంటుంది అప్పుడు.
మరి అత్తమాయ కోడలు కూతురు లెక్క చూస్తారా?
చూడాలి మరి.
చూడరు.
చూస్తాం, ఎందుకు చూడం మేము మంచిగా పెడతాం.
ఆ, ఆడ చూస్తారు.